ముంబై ఇండియన్స్ ఓటమికి కారణం జస్ప్రీత్ బుమ్రానే అని సంచలన వ్యాఖ్యలు చేశాడు ఎంఐ కెప్టెన్ Hardik Pandya. అలాగే శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ పైన కూడా స్పందించాడు. అసలు హార్దిక్ ఏమన్నాడో ఇప్పుడు చూసేద్దాం. మేం మంచి స్కోర్నే స్కోర్ బోర్డు పై ఉంచాం, కానీ శ్రేయస్ అయ్యర్ సూపర్ గా బ్యాటింగ్ చేశాడు. తను రిస్క్ తీసుకున్న విధానం, ఆడిన షాట్స్ నిజంగా అద్భుతం. చెప్పాలంటే పంజాబ్ కింగ్స్ చాలా మంచి బ్యాటింగ్ చేసింది. అయితే మా బౌలింగ్ యూనిట్ నుండే ఆశించినంత ప్రదర్శన రాలేదు. ఇలాంటి పెద్ద మ్యాచ్ల్లో ప్రణాళికలకు తగ్గట్టు బౌలింగ్ వేయడం చాలా చాలా ముఖ్యం. పంజాబ్ బ్యాటర్స్ చాలా ప్రశాంతంగా ఆడి మమ్మల్ని ప్రెషర్లోకి నెట్టేశారు. దాంతో మా ప్రణాళికల్ని మేము సమర్థవంతంగా అమలు చేయలేకపోయాం. మా బౌలర్స్ అనే కాదు, కెప్టెన్ గా నేను కూడా తడబడ్డా. సరైన లెంత్ లో బౌలింగ్ చేయడం, సరైన సమయంలో సరైన బౌలర్స్ ని ఉపయోగించడం వంటివి చేసుంటే రిజల్ట్ వేరేలా ఉండేది. ఇక బుమ్రా విషయంలో ఏది కరెక్ట్ అని ఖచ్చితంగా చెప్పలేను. 17th over వేయించి ఉంటే మరీ తొందర అయిపోయేది. బుమ్రాకి పరిస్థితి ఏంటో బాగా తెలుసు. 18 బంతులే మిగిలున్నా అతను తనదైన శైలిలో బౌలింగ్ వేసి మా కోసం ఏదైనా ప్రత్యేకంగా చేసేవాడే. దురదృష్టం ఏంటంటే అది ఈ రోజు జరగలేదు అని అన్నాడు హార్దిక్. ఇలా ఒక రకంగా తాము ఓడిపోవడానికి బుమ్రా స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేదనే చెప్పాడు హార్దిక్. మరి బాస్, హార్దిక్ చెప్పినట్లు ముంబై ఓడిపోవడానికి కారణం జస్ప్రీత్ బుమ్రానైనా లేదంటే ఇంకా ఏదైనా రీజన్ ఉందా? మీ ఒపీనియన్ ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్.